లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతి, ఆర్థిక నేరాలు చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకే ప్రశ్నార్థకంగా మారిందనడంలో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు భూములు, గనులు, ఇసుక, లిక్కరు ఇవన్నీ దోపిడీ చేసి లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కొల్లగొట్టినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల నుంచి జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, ప్రతిపక్ష నాయకులే కాదు, సొంత ఎమ్మెల్యేలు సైతం జగన్మోహన్ రెడ్డి దోపిడీని వ్యతిరేకిస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. మనం రోజు చూస్తున్నాం. శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దోపిడీని వ్యతిరేకించి పార్టీని వదిలిపెట్టి బయటకు వస్తున్నటువంటి సంఘటన జరుగుతుందంటే ఏ స్థాయిలో దోపిడీ జరుగుతుందనేది మనం ఒకసారి ఈ సందర్భంగా ఆలోచన చేసుకోవాలి. వాళ్ళ ఎమ్మెల్యేలు సైతం వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి ప్రభుత్వ సంస్థ అయినటువంటి సిఐడిని ఉపయోగించి అందరి మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ అనగదొక్కడానికి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొదటి నుంచి పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడైనట్లు ప్రవర్తిస్తున్నాడు. ముప్పై ఎనిమిది కేసులు, నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారని చెప్పి సిబిఐ, ఈడీ సంస్థలు తేల్చినటువంటి సందర్భం, పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి మనిషి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏకంగా కొల్లగొట్టే కార్యక్రమం చేస్తున్నాడు. పన్నెండు సంవత్సరాల్లో మూడు వేల ఐదు వందల వాయిదాలు తీసుకున్నటువంటి మనిషి భారతదేశంలో ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే చేసినటువంటి ప చేసినటువంటి నలభై మూడు ముప్పై ఎనిమిది కేసుల్లో నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోపిడీకి సంబంధించిందే శిక్ష పడుతుందన్న భయంతో కోర్టుకు వెళ్లకుండా మూడు వేల ఐదు వందల వాయిదాలు మూడు వేల ఐదు వందల వాయిదాలు తీసుకొని పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ పైన ఉన్నటువంటి ఏకైక క్రిమినల్ భారతదేశంలో జగన్ రెడ్డి. ఇటువంటి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఆస్తి కోటి డెబ్బై మూడు లక్షలు, రెండు వేల నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఆస్తి కోటి డెబ్బై మూడు లక్షలు. ఈరోజు నాలుగు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఆస్తులు. ఏకంగా రాష్ట్రాన్ని కొల్లగొట్టి లూటీ చేసి జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ప్రజా సంపదను కొల్లగొట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీంట్లో భాగంగా పదహారు లిస్టెడ్ కంపెనీలు, మరో యాభై సూట్ కేస్ కంపెనీలు పెట్టి వేల ఎకరాల భూములను తన సొంతం చేసుకుని ఐదు మా ఐదు నగరాల్లో పెద్ద పెద్ద ప్యాలెస్లు నిర్మించుకొని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో అప్పున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది సంవత్సరాల్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు అనేది ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం ఈ తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం ఒక నీతి నిజాయితీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నలభై సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు అక్రమ నిర్బంధం చేసి తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా అవినీతి పరడాన్ని తెలియజేయడానికి కేసు పెట్టి లోపల పెట్టి నిర్బంధించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇది తప్పు అని చెప్పి ముక్త కంఠంతో డెబ్బై దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు భారతదేశంతో పాటు రోడ్లపైకి వచ్చి సంఘీభావం తెలిపి నిరసన తెలియజేసి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలియజేయడం జరిగింది. ముప్పై ఎనిమిది కేసుల్లో నలభై మూడు వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టి సిబిఐ ఈడీ కేసుల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉంటే ఏ ఒక్కరూ కూడా అతనికి సంఘీభావం ప్రకటించి రోడ్ల మీదకి రాలేదు. కేవలం అతని అవినీతి ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్ద అవినీతి పరుడు అనే విధంగా ప్రపంచవ్యాప్తంగా వెల్లడైంది. చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి కేసులు పెట్టి కోర్టుకు అనేక కేసులు పెట్టి సభా సంఘాలు ఏర్పాటు చేస్తే కోర్టులో ఏ ఒక్కటి నిలబడుకోకుండా కడిగిన ముత్యంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి కోర్టు తీర్పిచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు కేసులు పెట్టి యాభై మూడు రోజులు నిర్బంధించి సిబి సిఐడి ఛార్జ్ షీట్లో చంద్రబాబు నాయుడు గారి మీద మోపినటువంటి అభియోగాలు కోర్టుకు తెలపలేకపోవడం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సిగ్గుచేటు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా డెబ్బై దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసినటువంటి అభివృద్ధిని, చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి విజన్ ప్రపంచవ్యాప్తంగా బయటకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయడు, తప్పు చేయలేదు, తప్పు చేయబోడు అని చెప్పి ముక్త కంఠంతో ఎలుగెత్తి చాటారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో భవిష్యత్తు నిర్ధారించుకున్నటువంటి ప్రతి మనిషి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడ్డారు. ఆ రోజు జగన్ రెడ్డి గారికి ఎవరూ మద్దతుగా నిలబడేది లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడినారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, పదమూడు కేసులు పెట్టినా రేపు రాబోయే రోజుల్లో గతంలో రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడు కోర్టులు ఏ విధంగా కేసులు తిరస్కరించాయో ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు కేసులు పెట్టి అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెడితే దీనిలో వాస్తవాలు లేవని చెప్పి కోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు కడిగిన ముత్యంలా ఈ కేసులన్నింటిలో కోర్టులో వీగిపోతాయనేది ఎటువంటి సందేహం లేదు. త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షల కోసం, ఆకాంక్షల ప్రకారం, ఆలోచనల ప్రకారం చంద్రబాబు నాయుడు గారి కేసు ఏది కోర్టులో నిలబడదు. అవినీతిపరుడైన జగన్మోహన్ రెడ్డి పరిపాలన నుంచి విముక్తి కలగడం కోసం మనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం అందరం పనిచేసి ఖచ్చితంగా ఈరోజు సంక్రాంతి, రాబోయే సంక్రాంతికి చంద్రన్న పాలనలో మన సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ఈరోజు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.